పైవంతెన నిర్మాణంతో తమ కష్టాలు తీరుతాయని ఆ కాలనీ వాసులంతా ఆనందించారు. జాతీయ రహదారులపై దూసుకొచ్చే భారీ వాహనాల నుంచి రక్షణ కలుగుతుందని భావిస్తే అసలు తమ వాహనాలే వెళ్లేందుకు వీలు లేకుండా అవుతుందని ఊహించలేదు. విజయవాడ నగరం నడిబొడ్డున పైవంతెన ఐదేళ్ల క్రితమే నిర్మించినా ఇప్పటికీ సర్వీస్ రోడ్డు సమస్య తీర్చలేదు.
విజయవాడలో గురునానక్ కాలనీ నుంచి నోవెటల్ హోటల్ వరకు జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు విస్తరణ పనులు ఏళ్లు గడుస్తున్నా కొలిక్కి రావడం లేదు. కేవలం ఐదు వందల అరవై మీటర్ల పొడవున్న ఈ రహదారి పనులను ఐదేళ్లుగా నాంచుతున్నారు. శాఖల మధ్య సమన్వయం లోపం కారణంగా వివిధ కాలనీల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. Bharathinagar, Srinagar, Currency Nagar, Kanakadurga officers colony, Timmarasu వీధి ప్రాంత వాసులు రోజూ నరకం అనుభవిస్తున్నారు. ఈ మార్గంలోనే ముఖ్యమైన ఆసుపత్రులు ఉండటంతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు సైతం ఇరుకు రోడ్డుతో సతమతమవుతున్నారు. జాతీయ రహదారిపై నోవెటల్ హోటల్ నుంచి రమేష్ ఆసుపత్రి జంక్షన్ వరకు కొత్త విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసినా పాత వాటిని ఇంకా తొలగించలేదు. అలాగే రమేష్ ఆసుపత్రి జంక్షన్ వద్ద ఓ వ్యాపార సముదాయానికి చెందిన ట్రాన్స్ఫార్మర్ మార్పిడి కూడా రోడ్డు విస్తరణ పనులకు అడ్డంకిగా మారింది. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే రామ్మోహన్ భవన యజమానికి ట్రాన్స్ఫార్మర్ తొలగించేలా నచ్చజెప్పారు. జాతీయ రహదారుల సంస్థ ట్రాన్స్ఫార్మర్ మార్పిడికి అన్ని ఏర్పాట్లు చేసింది. కానీ దీనివల్ల తన కాంప్లెక్స్ సుందరీకరణ దెబ్బతింటుందని భవనం వెనక ఏర్పాటు చేయాలని మెలికపెట్టారు. దీంతో హైవే అథారిటీ చేతులెత్తేయడంతో పనులు నిలిచిపోయాయి. రోడ్డు విస్తరణ జరగక కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఈ రోడ్లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ పోల్స్ అన్నింటినీ కూడా షిఫ్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఉంది. ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవాళ వరకు కూడా సరైన పద్ధతిలో ఈ రెండేళ్ల మట్టి కూడా ఆ ఎలక్ట్రికల్ పోల్ షిఫ్ట్ చేయడం కానివ్వండి, ఈ వైర్స్ తీయడం కానీ జరగటం లేదు. సమన్వయం లేకపోవడం వలన ఇక్కడ ఉన్నటువంటి కనకదుర్గ ఆఫీసర్స్ కాలనీ వాళ్ళు కానివ్వండి, శ్రీనగర్ కాలనీ వాళ్ళు కానివ్వండి, భారతీనగర్ కాలనీ వాళ్ళు కానివ్వండి, అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోడ్లో మరి ఉమెన్స్ హాస్పిటల్ ఒకటి ఉంది, ఒక బ్రెయిన్ హాస్పిటల్ ఉంది, అదేవిధంగా చిల్డ్రన్ హాస్పిటల్ కూడా ఉంది. ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోడ్డు అంతా గోతులమయం అయిపోయి ఉంది. ఏమాత్రం చిన్నపాటి వర్షం వచ్చినా కూడా అందరూ కింద పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ సర్వీస్ రోడ్ని మీరు గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రకంగానే సర్వీస్ రోడ్డు చూస్తున్నామండి. ఈ రోజు కూడా ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఈ రోజుకు కూడా ఇసువంత మార్పు కూడా లేదండి. అనేక పర్యాలు చెప్పినా కూడా అధికారులకి నిమ్మనెత్తినట్టు చీమ కుట్టినట్టయినా ఏమి ఇంతవరకు చలనం లేదండి, చీమైనా కుట్టినట్టు లేదు. కాకపోతే ఇంకో పరిస్థితి, విచిత్రమైన పరిస్థితి ఏంటంటే అండి, ఈ సర్వీసు రోడ్డు వెడల్పు బిగినింగ్ నుంచి ఎండింగ్ దాకా ఐదు వందల యాభై మీటర్లండి. దీనికి వందల కోట్లు కానీ వేల కోట్లు కానీ బడ్జెట్ ఏమీ అవసరం లేదండి. దీనికి సమయం సమన్వయ లేమితో అధికారుల మధ్య, హైవేస్ అధికారుల మధ్య, ఎలక్ట్రిసిటీ అధికారుల మధ్య ఉన్న సమన్వయ లేమితో దీన్ని ఈ రకంగా ప్రజలకి ఇబ్బంది గురి చేస్తున్నారండి.
స్థానిక ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించాలని కాలనీవాసులు కోరుతున్నారు.